హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జూన్లోనే 3 నెలల రేషన్ దీని గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రేపు జూన్ నెల 1వ తారీఖున మీకు 3 నెలల రేషన్ బియ్యం ఒక్కసారే ఇవ్వబోతున్నారండి తెలంగాణలో కూడా. ఒకసారి దానికి సంబంధించిన అప్డేట్ అయితే చదివి వినిపిస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. జూన్లోనే 3 నెలల రేషన్ సాధ్యాసాధ్యాలపై రాష్ట్ర సర్కార్ కసరత్తు. 5.25 లక్షల టన్నుల సన్నబియ్యం అవసరమని అంచనా. మిల్లింగ్ స్పీడప్ చేయాలని మిల్లర్లకు ఆదేశాలు. రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు 3 నెలల రేషన్ కోటాను ఒకేసారి పంపిణీ చేయాలన్న కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో సివిల్ సప్లై ఆఫీసర్లు రంగంలోకి దిగారు. వర్షాకాలంలో వరదలు, ఆహార ధాన్యాల నిల్వ రవాణాలో ఇబ్బందుల నేపథ్యంలోనే కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించిన రేషన్ కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని అన్ని రాష్ట్రాల సివిల్ సప్లై ఆఫీసర్లకు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాహుల్ సింగ్ లెటర్ రాశారు. మే 31లోగా లబ్ధిదారులకు రేషన్ అందించాలని, అందుకోసం ముందస్తు బియ్యం లిఫ్టింగ్ పంపిణీ ప్రక్రియలో ఎఫ్సిఐ గోడౌన్లో తగినంత నిల్వలు ఉండేలా చూసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకొని అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రాష్ట్రంలో మే నెల కోటా రేషన్ బియ్యం పంపిణీ ప్రక్రియ పూర్తవుతున్న నేపథ్యంలో జూన్లో 3 నెలల కోటాను విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి తెలియజేసినట్లు సమాచారం. ఈ మేరకు 3 నెలలకు కావాల్సిన సన్నబియ్యాన్ని సమకూర్చేందుకు సివిల్ సప్లై ఆఫీసర్లు కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా స్టేజ్ 1, స్టేజ్ 2 గోదాముల్లో మే నెల పంపిణీకి పోగా ఇంకా ఎన్ని టన్నుల బియ్యం నిల్వలు ఉంటాయని వివరాలు సేకరిస్తున్నారు. వీటి ఆధారంగా జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించిన రేషన్ కోటాను జూన్లోనే పంపిణీ చేసేలా ప్రణాళిక తయారు చేస్తున్నారు. ప్రతి నెల 1,75,000 టన్నుల బియ్యం అవసరమైన నేపథ్యంలో 3 నెలలకు సంబంధించి సుమారు 5.25 లక్షల టన్నుల బియ్యం అవసరమవుతాయని భావిస్తున్నారు. రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ చేస్తున్న కారణంగా గోడౌన్ల నుంచి సన్న బియ్యం నిల్వలను సమీకరించనున్నారు. ఈ కార్యక్రమంలో సన్నవడ్ల మిల్లింగ్ స్పీడప్ చేయాలని మిల్లర్లకు సివిల్ సప్లై ఆఫీసర్లు ఆదేశాలు జారీ చేశారు. చూశారు కదా అండి, సన్న బియ్యం పంపిణీ అయితే చేస్తున్నారంట. రేపు జూన్ నెలలో 3 నెలల రేషన్ ఒకేసారి పంపిణీ చేస్తారంట. మీరైతే 3 నెలల రేషన్ బియ్యాన్ని ఒకేసారి రేపు జూన్ 1 తారీఖున రేషన్ షాపులో అయితే తప్పనిసరిగా తీసుకోండి.
సో ఇదండి ఈరోజు రేషన్ బియ్యం మీద వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.